పెద్దపల్లి జిల్లా వామనరావు దంపతుల హత్య కేసులో సీబీఐ అధికారుల విచారణ ముమ్మరమైంది. రేపు సీబీఐ విచారణకు హాజరు కానున్నారు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు. 2 నెలలుగా నిందితుల విచారణ కొనసాగుతోంది. ఇప్పటికే పుట్టా మధు మేనల్లుడు బిట్టో శ్రీనుతో పాటు ప్రధాన నిందితులను విచారించారు సీబీఐ అధికారులు. హత్యలో మధు ప్రమేయం ఉందంటూ ఆరోపిస్తున్న వామన్రావు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు, అలాగే చనిపోయే ముందు కుంట శ్రీను పేరు చెప్పారు వామన్రావు. సో ఆ ఆడియోను సైతం పరిశీలిస్తున్నారు సీబీఐ అధికారులు. 2021 ఫిబ్రవరి 17న వామన్రావు దంపతులను పట్టపగలే హత్య చేశారు నిందితులు. మంథని పెదపల్లి రహదారిపై వామన్రావు, నాగమణి దంపతులు కారులో ప్రయాణిస్తూ ఉండగా అడ్డుకొని దారుణంగా కత్తులతో దాడి చేసి హత్య చేశారు. మొదట స్థానిక పోలీసుల విచారణ చేపట్టగా కేసు తీవ్రత దృష్ట్యా కోర్టు ఆదేశాల మేరకు సిబిఐకి బదిలీ అయింది కేసు. రేపు సిబిఐ ముందు విచారణకు హాజరు కానున్నారు మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు.